హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచం సువిశాలమైనదని, ఇందులో ఏడు ఖండాలు ఉన్నాయని, నూట తొంభై ఐదు దేశాలు ఉన్నాయని ఇప్పుడు మనం చదువుకుంటున్నాం. కానీ ఈ అన్వేషణ వెనక ఎన్ని రహస్యాలు దాగి ఉన్నాయో చాలా మందికి తెలియదు. వాస్తవానికి యూరోపియన్ కంట్రీస్ ఈ ఖండాలను, దేశాలను ప్రపంచానికి మేమే పరిచయం చేశాం అని ఎన్నిసార్లు సంకలు గుద్దుకున్నా వారు అక్కడికి చేరేసరికి ఆయా ప్రాంతాల్లో నివసించే ఆదివాసులు, మూల జాతి అనేవారు ఖచ్చితంగా అక్కడ ఉండేవారు. అభివృద్ధి అనే పేరును ఉపయోగించి అక్కడ ఆదివాసులను పిచ్చి వాళ్లను చేసి ఆ ప్రాంతాలను ఆక్రమించుకుని నిట్ట నిలువునా దోచుకోవడం యూరోపియన్ కంట్రీస్ కి పరిపాటిగా మారిపోయింది. ఆస్ట్రేలియా ఇది ఒక కంట్రీ మాత్రమే కాదు, ఒక కాంటినెంట్ కూడా. బ్రిటిష్ నావీకి చెందిన నావికుడు జేమ్స్ కుక్ Australia ను కనిపెట్టాడని చెప్పుకుంటారు. కానీ అదే Australia లో కొన్ని వేల సంవత్సరాల నుండి ఆదివాసులు తమ జీవనాన్ని కొనసాగిస్తున్నారని ఎంతమందికి తెలుసు? వాస్తవానికి ఒకానొక సమయంలో యూరోపియన్స్ కూడా భూమికి సంబంధించిన ల్యాండ్ మొత్తం ఉత్తరం వైపు మాత్రమే ఉంది అనుకునేవారు. అయితే వారి వద్ద ఉన్న విజ్ఞానుల మనసులో ఒక చిన్న సందేహం మాత్రం ఉండేది. అదేమిటంటే, ఒకవేళ భూమికి ఒకవైపు మాత్రమే ఇంత భూభాగం ఉంటే రెండో వైపు కేవలం సముద్రం. సో అలాంటప్పుడు భూమి స్థిరంగా ఉండే అవకాశం లేదు. ల్యాండ్ ఉన్న సైడు ప్రపంచం బరువు ఎక్కువయ్యి ప్రపంచం పల్టీలు కొట్టే అవకాశం ఉంది అని అభిప్రాయపడుతూ ఉండేవారు. ఎందుకంటే ఇప్పుడున్నంత టెక్నాలజీ, అవగాహన ఆ కాలంలో లేదు కాబట్టి. వారి ఆలోచన ప్రకారం భూమికి దక్షిణ భాగంలో కూడా ఏదో ఒక ల్యాండ్ ఉండి ఉంటుంది, కానీ ఇంతవరకు మనం కనిపెట్టలేకపోయాం అని అనుకునేవారు. ఇది ఒక మొండి సిద్ధాంతంగా వారు నమ్మేవారు. వాస్తవానికి ఆ కాలంలో ఉన్న విజ్ఞానానికి ఇంత ఆలోచన చేయడమే చాలా ఎక్కువ. అయితే వారు అనుకున్న పాయింట్ కూడా కరెక్టే. భూమికి దక్షిణాన భూభాగం ఉన్నమాట నిజమే, కానీ ఒకవేళ ఆ భూభాగం గనక లేకుంటే భూమి పల్టీలు కొడుతుంది అన్న వారి ఊహ మాత్రం కరెక్ట్ కాదు. అయితే వారు ఇది ఎంత మొండిగా నమ్మారంటే దక్షిణ భూభాగంలో ఉన్న ఆ ల్యాండ్ ని కనిపెట్టడానికి ముందే దానికి ఒక పేరు కూడా పెట్టుకున్నారు. ఆ పేరే టెర్రా ఆస్ట్రలిస్ ఇకోగ్నిటా. Australia ను కనిపెట్టిన తర్వాత ఆ కాంటినెంట్ ని టెర్రా ఆస్ట్రలిస్ ఇకోగ్నిటా అని పిలవడం జరిగింది. వాస్తవానికి దీని అర్థం అన్నోన్ సౌత్ ల్యాండ్ అని. అయితే ఈ పదం లాటిన్ భాషకు చెందింది. ఆ తరువాత కాలంలో ఆ భూభాగాన్ని Australia అని పిలవటం పరిపాటైపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఒక్కసారి ఆగండి. కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ మీద ఒక్కసారి నొక్కండి. అలాగే లైక్ బటన్ పైన నొక్కి బెల్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అసలు విషయానికి వస్తే, వాస్తవానికి జేమ్స్ కుక్ అనే బ్రిటిష్ నావికుడు ఈ Australia ని కనిపెట్టాడు అని చెప్పుకున్నాం కదా. బ్రిటిష్ వారు ఆయన్ని ఆస్ట్రేలియా ఖండాన్ని కనిపెట్టడానికి పంపలేదు దక్షిణ తీరానికి. ఒక ఖగోళ అద్భుతాన్ని దర్శించి దాని తాలూకు డాటా తయారు చేయడానికి ఆయన్ని పంపారు. ఆ ఖగోళ అద్భుతం ఏమిటో ఇప్పుడు చూద్దాం. పదిహేడు వందల అరవై తొమ్మిది జూన్ మాసంలో సూర్యుడి ముందు నుండి వీనస్ ట్రాన్సిట్ జరుగుతుంది. ట్రాన్సిట్ అంటే సూర్యుడికి మన భూమికి మధ్యలో శుక్రుడు పరిభ్రమిస్తాడు. ఆ సమయంలో శుక్రుడు భూమిపై నుండి చూస్తే సూర్యుడికి అంటించిన ఒక బొట్టులా కనిపిస్తాడు. అయితే ఈ వీనస్ ట్రాన్సిట్ అనేది రెండు వందల నలభై మూడు సంవత్సరాల్లో రెండు సార్లు మాత్రమే జరుగుతుంది. అందువల్లనే కెప్టెన్ జేమ్స్ కుక్ ని అతని టీం ని ఈ విషయం పైన పరిశోధనకు పంపారు. వాస్తవానికి అప్పటి వైజ్ఞానికుల లెక్కల ప్రకారం భూమి ఉత్తర భాగం నుండి ఈ ట్రాన్సిట్ చూసే అవకాశం లేదు. ఒకవేళ దానిపైన పరిశోధనలు చేయాలంటే భూమి దక్షిణ భాగానికి చేరుకుని అక్కడి నుండి మాత్రమే చూడవచ్చు. అందువల్లనే కెప్టెన్ జేమ్స్ కుక్ అనే నావికుడికి ఎండోవర్ అనే ఒక ఓడని, కొంతమంది సైనికుల్ని, కొంతమంది వైజ్ఞానికుల్ని ఇచ్చి పంపించారు. ఆయన కూడా దక్షిణ ప్రాంతానికి చేరుకుని వీనస్ ట్రాన్సిట్ దృశ్యాన్ని వీక్షించి తన డాక్యుమెంట్ లో ఆ విషయాల్ని పొందుపరిచాడు. అయితే అతని ప్రయాణం అంతటితో ఆగిపోలేదు. వాస్తవానికి అతనికి మరో టాస్క్ కూడా ఉంది. అయితే వీనస్ పైన ప్రయోగాలైన తరువాతనే బ్రిటిష్ వారు ఇచ్చిన రెండో టాస్క్ కవర్ ని తెరవాలని షరతు పైన అతన్ని పంపారు. వీనస్ ట్రాన్సిట్ ప్రయోగం తరువాత ఆ కవర్ లో ఉన్న ఆయన రెండో టాస్క్ Australia ని కనిపెట్టడం. జేమ్స్ కుక్ అతని టీం ఎన్నో నెలల పాటు ఎన్నో వ్యయ ప్రయాసలకు వచ్చి తమ అన్వేషణ కొనసాగించారు. అయితే అతని అన్వేషణ వృధా కాలేదు. అతను మొదటిగా న్యూజిలాండ్ చేరుకున్నాడు. అక్కడ ఆల్రెడీ మావోరి అనే తెగకు చెందిన ఆదివాసులు నివసిస్తున్నారు. అక్కడ బ్రిటిష్ వారి జెండాను నిలబెట్టి ఈ ల్యాండ్ బ్రిటిష్ క్రౌన్ అండర్కి వస్తుందని ప్రకటించి అక్కడి నుండి బయలుదేరి Australia చేరుకున్నాడు ఏప్రిల్ పదిహేడు వందల డెబ్బైలో. కెప్టెన్ జేమ్స్ కుక్ అక్కడ కూడా తమ ఫ్లాగ్ ని ఎగురవేసి ఈ ల్యాండ్ బ్రిటిష్ క్రౌన్ అండర్లోకి వస్తుందని ప్రకటించాడు. అలా కెప్టెన్ జేమ్స్ కుక్ Australia లో అడుగుపెట్టిన మొదటి యూరోపియన్ గా గుర్తించబడ్డాడు. అంతేగాని Australia ని మొదట చేరుకున్న మానవుడు మాత్రం ఇతను కాదు. ఎందుకంటే ఆల్రెడీ దాదాపు కొన్ని వేల సంవత్సరాలకు మునిపే ఏషియన్ ఆదివాసులు Australia చేరుకుని అక్కడ జీవనాన్ని కొనసాగిస్తున్నారు. అయితే ఈ ఆదివాసులు ఇన్ని సముద్ర జలాలను దాటి Australia ఎలా చేరుకున్నారు అన్నది చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్. లక్షల సంవత్సరాల ముందు భూమిపైన ఐసేజ్ యుగం ఉండేది. అప్పుడు సముద్రాల నీరు కూడా అక్కడక్కడ గడ్డకట్టి మంచు కొండల్లా ఐస్ తో కప్పబడిన పీఠభూముల్లా ఉండేవి. వాస్తవానికి సుమారు యాభై వేల సంవత్సరాల క్రితం వాతావరణ మార్పులతో ఆ ఐస్ చిన్నగా కరగటం మొదలై చివరకు Australia ప్రపంచంతో సంబంధం లేని ఒక ల్యాండ్ లా ఉండిపోయింది. అయితే ఐసేజ్ కాలంలో ఎందరో ఆదిమవాసులు చిన్న చిన్నగా దేశ దిమ్మరులుగా ప్రయాణాలు సాగిస్తూ కొన్ని వందల సంవత్సరాల తర్వాత Australia చేరుకోవడం జరిగింది. అంటే దీనర్థం ఆ ఐస్ పైన వారి ప్రయాణం కొన్ని వందల సంవత్సరాలు కొనసాగింది. అందువల్లనే Australia లో ఉన్న ఆదివాసులు ప్రపంచంతో సంబంధం లేకుండా ఐసోలేషన్ లో ఉండిపోవలసి వచ్చింది జేమ్స్ కుక్ అక్కడ అడుగు పెట్టే వరకు. అయితే అప్పటి వరకు వారు బతుకుతున్న ప్రశాంతమైన జీవితం యూరోపియన్ అనే పిశాచులు అక్కడ అడుగు పెట్టిన తర్వాత మొత్తం మారిపోయింది. నిజానికి అప్పటి వరకు అక్కడ ఉన్న ఆదివాసులకు తెలియదు అక్కడ కూడా ప్రజలు నివసిస్తున్నారని, ఏదో ఒకరోజు వచ్చి తమ పైన విరుచుకుపడతారని. జేమ్స్ కుక్ Australia కి సముద్ర మార్గాన్ని కనిపెట్టిన తరువాత మిగతా యూరోపియన్ కంట్రీస్ కూడా చిన్న చిన్నగా Australia చేరుకున్నారు. అయితే ఇక్కడ మరొక విషయం చెప్పాలి. యాభై వేల సంవత్సరాల క్రితం ఆదివాసులు ఇక్కడికి చేరుకున్నారు అని చెప్పుకున్నాం. అలాగే ఆ తరువాత కాలంలో పదిహేడు వందల డెబ్బైలో జేమ్స్ కుక్ అక్కడికి చేరుకున్నాడు.
కానీ వీరిద్దరికి మధ్యలో అంటే సుమారు పదహారు వందల నలభై రెండులో ఏబుల్ టస్మాన్ అనే పిలువబడే నెదర్లాండ్స్ నావికుడు న్యూజిలాండ్ను కనిపెట్టి ఇక్కడకు చేరుకున్నాడు. అయితే అతను ఆస్ట్రేలియాలో అడుగుపెట్టలేదు. Australia మొత్తాన్ని చుట్టి Australia పక్కనే ఉన్న ఒక ఐలాండ్ లో అడుగుపెట్టాడు. ఆ ఐలాండ్ పేరే టస్మానియా. వాస్తవానికి ఏబుల్ టస్మాన్ పేరు మీదే ఆ ఐలాండ్ కి టస్మానియా అనే పేరు పెట్టడం జరిగింది. అయితే ప్రస్తుతం టస్మానియా కూడా ఆస్ట్రేలియాలో ఒక భూభాగమే. ఇలా చూస్తే బ్రిటిష్ కు చెందిన జేమ్స్ కుక్ ఇక్కడ చేరుకున్న మొదటి యూరోపియన్ కూడా కాదన్నమాట. అయితే ఈ ఏబుల్ టాస్మాన్ టస్మానియా చేరుకోవటానికి ముందు అతనికి న్యూజిలాండ్ లో ఎదురైన అనుభవాలేంటి, న్యూజిలాండ్ లో అతనికి మావోరీ తెక్కి మధ్య ఎలాంటి యుద్ధాలు జరిగాయి, ఈ అన్ని విషయాలతో న్యూజిలాండ్ చరిత్ర గురించి ఒక వీడియో చేశాను. పైన లింక్ ఇస్తున్నాను, ఒకసారి చూడండి. ఇక అసలు విషయానికి వస్తే, అయితే ఇంగ్లాండ్ ఈ భూభాగాన్ని ఒక జైల్లో ఉపయోగించడం మొదలుపెట్టారు. తమకు ఎదురు తిరిగిన వారిని బంధించి ఈ ఖండానికి తరలించేవారు. కేవలం బ్రిటిషర్స్ మాత్రమే కాదు, ప్రపంచంలో ఎన్నో దేశాల నేరస్తులను, తమకు ఎదురు తిరిగిన వారిని, ఆఫ్రికాలో స్వతంత్ర పోరాటం చేసిన వారిని, ఇలా నేరస్తులందరినీ Australia పంపించడం జరిగింది. అయితే ఇంతకు ముందు అమెరికా భూభాగాన్ని కూడా ఇలా ఉపయోగించుకున్నారు. అమెరిగో వెస్పుక్కి అమెరికాను కనుక్కున్న తరువాత ప్రపంచంలో ఉన్న నేరస్తులందరినీ అక్కడికి తరలించేవారు. ఆ తర్వాత కాలంలో ఆ నేరస్తులు వారి వారసులు బ్రిటిష్ వారిపైన యుద్ధం చేసి తమ స్వతంత్రాన్ని సంపాదించుకున్నారు. అది వేరే కథ. అయితే ఇక్కడ పరిస్థితి వేరు. ఇక్కడ నేరస్తులతో పాటు బ్రిటిషర్స్ ఇంకా యూరోపియన్స్ చాలా మంది Australia వెళ్ళటానికి ఎగబడ్డారు. అందుకు కారణం అక్కడ ఉన్న బంగారు గనులు. వాస్తవానికి ఇంగ్లాండ్ నేరస్తులను అక్కడికి పంపితే మరికొందరు బంగారం పైన ఉన్న ఆశ కారణంగా ఆస్ట్రేలియాలో స్థిరపడ్డారు. ఈ రోజు కూడా ఆస్ట్రేలియాలో ప్రతి నలుగురిలో ఒకరిని గమనిస్తే వారి పూర్వీకులు నేరస్తులే. బ్రిటిష్ వారిచే బంధింపబడి శిక్ష నిమిత్తం ఇక్కడికి తరలించబడిన వారే. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది Australia క్రికెట్ టీం ఇంతలా ఎలా మోసాలకు పాల్పడుతుందో. ఎందుకంటే వారి డిఎన్ఏలోనే ఉంది నేరపూరిత మోసపూరిత ఆలోచన విధానం. అందుకే వారు ప్రతిసారి మోసం చేసి గెలవాలని ఆలోచిస్తారు. మన టాపిక్ డైవర్ట్ అయిపోతుంది, అసలు విషయంలోకి వెళ్దాం. పద్దెనిమిది వందల యాభై ఒకటో సంవత్సరం వచ్చేసరికి Australia జనసంఖ్య బ్రిటిష్ వారి లెక్కల కంటే ఎక్కువగా ఇక్కడ స్థిరపడటం జరిగింది. ఆ తరువాత కాలంలో వ్యవసాయం, చేపల వేట ఇలా ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ చోటు చేసుకున్నాయి. అయితే బ్రిటిష్ వారు అంతటితో ఆగరు కదా, లోకల్ గా ఉండే ఆదివాసీలను చంపడం, చంపించడం మొదలుపెట్టారు. వాస్తవానికి మీకు అమెరికా చరిత్ర గురించి అవగాహన ఉండి ఉంటే బ్రిటిషర్స్ అక్కడి రెడ్ ఇండియన్స్ ని ఎంత దారుణంగా చంపారో తెలుస్తుంది మనకి. అదే విధంగా ఇక్కడ కూడా ఏషియా ఆదివాసుల్ని ఒకవైపు నుండి చంపడం మొదలుపెట్టారు. మొదట బ్రిటిష్ వారు Australia దక్షిణ భాగంలో న్యూ వేల్స్ అనే ఒక కాలనీని ఏర్పాటు చేసుకున్నారు. ఆ తరువాత చిన్నగా ఆస్ట్రేలియాలోకి చొచ్చుకుని వెళ్లడం మొదలుపెట్టారు. లోనికి వెళ్లే కొద్దీ వారికి ఆదివాసుల నుండి యుద్ధాలు తప్పలేదు. అయినా ఆ ఆదివాసీలు ఎంతసేపు నిలబడగలరు ప్రపంచాన్ని శాసిస్తున్న ఈ బ్రిటిష్ వారి ముందు? అయితే కేవలం యుద్ధాల వల్లనే ఇక్కడ ఆదివాసీలు చనిపోలేదు.
వారి ఇమ్యూనిటీ లోపం వలన కూడా మరణాలు సంభవించాయి. వాస్తవానికి వేల సంవత్సరాల నుండి ఐసోలేషన్ లో ఉన్న ఏషియన్ ఆదివాసులు యూరోపియన్స్ తమతో పాటు తీసుకువచ్చిన వ్యాధులు, వైరస్ బారి నుండి తప్పించుకోలేకపోయారు. ఎందుకంటే మిగతా ప్రపంచంతో పోల్చుకుంటే వీరి ఇమ్యూనిటీ చాలా తక్కువగా ఉంటుంది. దాంతో ఆ కాలంలోని అతి భయంకరమైన వ్యాధుల్లో ఒకటైన స్మాల్ పాక్స్ వచ్చి ఎందరో ఆదివాసీలను బలి తీసుకుంది. అందువలనే ఈ రోజు కూడా ఈ ఆదివాసీల జనసంఖ్య Australia లో గమనిస్తే చాలా తక్కువ. అయితే కొన్ని సంవత్సరాల క్రితం Australia గవర్నమెంట్ ఈ ఆదివాసీలకు పబ్లిక్ గా క్షమాపణ కూడా చెప్పడం జరిగింది, వారి జీవితాలను నాశనం చేసి అతలాకుతలం చేసినందుకు. రెండు వందల సంవత్సరాల క్రితం వారి జీవితాలను నాశనం చేసి వారి భూభాగాన్ని దోచుకుని ఇప్పుడు క్షమాపణ చెప్పడం ఏమిటో వారికే తెలియాలి. దీన్నే మన వాడుక భాషలో గిల్లి జోకొట్టడం అంటారేమో. అయితే పంతొమ్మిది వందల ఒకటో సంవత్సరంలో Australia ఆరు రాజ్యాల కూటమిలా ఏర్పడింది. అందులో Tasmania, Victoria, New South Wales, Queensland, South Australia, Western Australia ఈ ఆరు భూభాగాలుగా ఉన్నాయి. అయితే ఈ కూటమికి బ్రిటిష్ క్రౌన్ కూడా అంగీకారం తెలిపింది. దీనినే వారు స్వతంత్రంగా ప్రకటించుకున్నారు. పంతొమ్మిది వందల ఒకటో సంవత్సరంలో లభించిన ఈ స్వతంత్రం పేరుకు మాత్రమే. విదేశీ వ్యవహారాలు, ఆర్థిక వ్యవస్థలో నిర్ణయాలు ఇవన్నీ అప్పటికీ బ్రిటిష్ వారి కంట్రోల్లోనే ఉన్నాయి. వాస్తవానికి ఆస్ట్రేలియన్స్ కూడా ఇదే మంచిదని భావించారు. ఎందుకంటే Australia అనేది ఆరు రాష్ట్రాలతో కొత్తగా ఏర్పడిన దేశం. అలాంటి దేశానికి బ్రిటిష్ వంటి పవర్ఫుల్ కంట్రీ సపోర్ట్ ఖచ్చితంగా అవసరం. Australia చుట్టూ ఉన్న సముద్రానికి బ్రిటిష్ రాయల్ నావీ కాపలాగా ఉండేది. సమయానికి తగినట్టుగా వ్యవహరించడం బాగా వంట పట్టించుకున్నారు ఆస్ట్రేలియన్స్. ఎందుకంటే వారిలో సగం మంది ఇంగ్లాండ్ వాళ్లే కదా. సో రెండో ప్రపంచ యుద్ధం ముగిసేసరికి చిన్నగా Australia బ్రిటిష్ వారి నుండి దూరంగా జరిగింది, అమెరికాకి దగ్గరైంది. అప్పటికే స్వతంత్రం వచ్చి నలభై ఏళ్లు అయిపోయింది. ఇకపైన తమకు బ్రిటిష్ వారి అండ అవసరం లేదని నిర్ణయించుకుని చివరికి third March nineteen eighty six లో బ్రిటిష్ కబంధ హస్తాల నుండి సంపూర్ణ స్వాతంత్రం పొందింది. ఈ మొత్తం కథలో కూడా నష్టపోయిన వారు ఎవరైనా ఉన్నారా అంటే Australia లో ఉన్న ఆదివాసులు. ఇక Australia గురించి మాట్లాడుకుంటే Australia జాతీయ జంతువు పేరు కాంగరు. అయితే ఈ పేరు వెనుకున్న ఒక ఇంట్రెస్టింగ్ కథ చెప్తాను. కెప్టెన్ జేమ్స్ కుక్ ఎప్పుడైతే Australia గడ్డపైన అడుగు పెట్టాడో అప్పుడు ఆయన ఈ వింత జంతువును చూసి అక్కడ నివసించే ఆదివాసిని దాని పేరేంటి అని అడిగాడు. ఆ ఆదివాసి అందుకు ఇచ్చిన సమాధానం కంగరు. జేమ్స్ కుక్ కూడా ఆ పేరును తన డైరీలో నోట్ చేసుకున్నాడు. అయితే ఆ తర్వాత కాలంలో చెప్పుకున్న కథలను బట్టి ఆ ఆదివాసికి ఆ జంతువు పేరు తెలియక తన భాషలో I don't know అని చెప్పాడు. అతని వాడుక భాషలో I don't know అంటే కంగరు అని అర్థం. దీనినే అందరూ నమ్మి ఒక కథలా చెప్పుకునేవారు. అయితే ఆ తరువాత కాలంలో హిస్టోరియన్స్ చెప్పింది ఏమిటంటే ఆ ఆదివాసి I don't know అని చెప్పలేదు, కంగరు అంటే బ్లాక్ యానిమల్ అని చెప్పాడు. వాస్తవానికి కంగరుని అక్కడ ఆదివాసీలు గుంగురు అని పిలిచేవారు. అయితే జేమ్స్ కుక్ చెవులు సరిగ్గా పనిచేయలేదో ఏమో కంగరు అని రాసుకున్నాడు. అందువలన అప్పటి నుండి దాని పేరు కంగరు అయిపోయింది. అయితే ఏది ఏమైనప్పటికీ ఈ కంగరు అనేది Australia నేషనల్ యానిమల్. కంగరు ఎప్పుడూ వెనక్కి వెళ్ళలేదు, అంటే వెనక్కి నడవలేదు అని అర్థం, ముందుకు మాత్రమే వెళ్ళగలుగుతుంది. అలా Australia కూడా ఎంతో ముందుకు వెళ్లాలని ఈ కంగరుని నేషనల్ యానిమల్ గా ఉంచడం జరిగింది.
అంతేగాని ఇది కేవలం ఈ దేశంలో ఉంటుందని మాత్రమే కాదు. ఈ Australia కి సంబంధించిన డీటెయిల్ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు ఒకవేళ ఛానల్ కొత్తగా వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి. Thank you.